ప్రేమ ఒక్కటే సరిపోదు. ఒక వ్యక్తిని మనం అమితంగా ప్రేమించినప్పటికీ కొన్నిసార్లు వారికి మనం సరైన భాగస్వామి కాలేము. అదేవిధంగా ఒకరు మనల్ని గాఢంగా ప్రేమించిన ఆ బంధాన్ని నిలబెట్టుకోవడానికి అవసరమైన ఇతర భావోద్వేగ నైపుణ్యాలు లేకపోతే ఆ ప్రేమ నిలబడదు. ఎందుకంటే ప్రేమ ఒక్కటే ఒక బంధాన్ని శాశ్వతం చేయలేదు. ప్రేమ నిలబడాలంటే ప్రేమకు తోడుగా ఎమోషనల్ మెచ్యూరిటీ, సెల్ఫ్ కంట్రోల్, జాలి, ఇతరుల భావాలను అర్థం చేసుకోవడం వంటి ఎన్నో నైపుణ్యాలు అవసరం. ఈ నైపుణ్యాలను పెంపొందించుకోకపోవడం వల్ల మనం ఎన్నో ప్రేమలను కోల్పోతుంటాం. ప్రేమను కోల్పోవడం అనేది ఒక శిక్ష కాదు, అది ఒక జ్ఞాపిక. ప్రేమను నిలుపుకోవడానికి ప్రేమతో పాటు ఇంకా ఎన్నో ఇతర నైపుణ్యాలను, అలవాట్లను మనం నేర్చుకోవాలని, అభివృద్ధి చేసుకోవాలని అది మనకు గుర్తు చేస్తుంది. జీవితంలో మనల్ని మనం తీర్చిదిద్దుకోవాల్సిన అవసరాన్ని ఇది తెలియజేస్తుంది.